అడిగి తెలుసుకుందాం. అతని యొక్క ఉద్దేశాలు ఏ విధంగా తను ముందు ముందు ఉండాలనుకుంటున్నాడో తన మాటల్లోనే తెలుసుకుందాం. భరత్ గారు, ఇప్పుడు మీరు అమర్నాథ్కి వచ్చారు కదా, ఈ అమర్నాథ్కు రావడం అనేది మీరు ఏ విధంగా అనుకుంటున్నారు? ఇప్పటికి మీకు దర్శనం కంప్లీట్ అయిందా?
దర్శనం అయిపోయింది.
అదేవిధంగా మీకు సంబంధించిన విషయాలు మీ మీరే చెప్పాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మీ పరిచయం
నా పేరు భరత్. వికారాబాద్, తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్ మా సొంత గ్రామం. అయితే నేను చిన్న వయసులోనే పాఠశాలలో శ్రీ శ్రీశైలంలో వీరశైవ గురుకుల పాఠశాలలో వెళ్ళాను. అక్కడ డైలీ ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రాలు డైలీ పారాయణం చేస్తాము. స్తోత్రంలో లాస్ట్లో ఉంటుంది, ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠేన్నరః సప్త జన్మ కృతం పాపం. అంటే ఈ స్తోత్రం పఠిస్తేనే మనకి ఎంతో ఏ ఏ జన్మల పుణ్యం చేసుకున్నదంతా కూడా మనకి
ఇద్దరిని
ఇది మనకి మన మంచి పుణ్యాన్ని ఇస్తుంది. అంటే మీరు జర్నీ ఎట్లా స్టార్ట్ చేసారు దాని గురించి అడుగుతున్నారా?
చెప్పండి.
మా పాఠశాలలో వీరశైవ గురుకులంలో డైలీ కూడా సాయంత్రము ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం పారాయణం చేస్తాము. ఆ ద్వాదశ స్తోత్రంలో లాస్ట్లో చివరి లైన్లో ఉంటుంది, ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠేన్నర సప్త జన్మ కృతం పాపం స్మరణేన వినశ్యతి. స్తోత్రంలో చివరి లైన్లో ఉంటుంది. మనము డైలీ సాయంత్రము ఈ యొక్క స్తోత్రాన్ని పారాయణం చేస్తేనే మనకు ఏదో జన్మల చేసిన పాపం కూడా మనకి తొలగిపోతుంది. అటువంటిది మన ద్వాదశ జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకుంటే ఏదో ఇంకా అంత అదృష్టం ఉంటుంది. అలాగే భారతదేశంలో ఎన్ని లింగా ఎన్నో లింగాలు ఉన్నాయి, కానీ ఇవి స్వయంభూగా వెలిసిన ద్వాదశ జ్యోతిర్లింగాల్ని దర్శనం చేసుకోవడం వలన మనకి పూర్వజన్మలో చేసినటువంటి పాపాలు కూడా అన్నీ తొలగిపోతాయి. మా వేద పాఠశాలలో ఆరేళ్ళు పూర్తయిన తర్వాత నాకు ఒకటే సంకల్పం ఉండే, ఎంత కష్టమైనా సరే ఏదైనా సరే ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు ఖచ్చితంగా చూడాలని అనుకున్నాను. అయితే మా పాఠశాల మా వృత్తి ఏంటంటే పూజలు చేయడం, మందిరంలో సేవ చేయడం. సేవ చేసిన ఒక సంవత్సరం తర్వాత కొన్ని డబ్బులు జమైన తర్వాత ముందు ఆ జ్యోతిర్లింగాలు అన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయో అంతా చూసుకొని ఒక మ్యాప్ క్రియేట్ చేసుకొని మ్యాప్ ద్వారా ఒక్కొక్క జ్యోతిర్లింగాన్ని టచ్ చేసుకుంటూ అన్నీ చూడడం జరిగింది. అలాగే నేను ఒక్కడనే చేసుకోవడం కాకుండా చాలామంది కూడా నేను నాతో పాటు నేర్చుకున్న విద్యార్థులు కానీ, నాతో పాటు ఫ్రెండ్స్ కానీ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క దర్శనాలు చేసుకోవాలని నేను సంకల్పించుకున్నాను.
నేను సంకల్పించుకున్నాను.
ఆల్రెడీ ఒక పోయిన సంవత్సరము పది మందిని తీసుకోవడం తీసుకొని వెళ్ళడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా పన్నెండు జ్యోతిర్లింగాలు కాకుండా ఐదు జ్యోతిర్లింగాలు, ఐదు శక్తి పీఠాలు అమర్నాథ్ యాత్ర చేద్దామని సంకల్పం చేసుకోవడం జరిగింది.
ఐదు శక్తి
ఇరవై మందిని తీసుకోవడం వచ్చింది. ఈ రోజుతో ప పదిహేను పద్నాలుగో రోజు సంపూర్ణం అయిపోయింది.
పద్నాలుగవ రోజు
ఇంకా నాలుగు రోజులలో ఇంకా మళ్ళీ మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగం రెండు మిగిలి ఉన్నాయి.
మా మాయా వైష్ణవిదేవి శక్తిపీఠం వైష్ణవిదేవి శక్తిపీఠం
భరత్ గారు, మీరు డిసెంబర్లో శారదాదేవి పీఠం చూడాలని చెప్పి మీరు ఒక్కరే వెళ్ళి దర్శించుకున్నారని చెప్పి చెప్పారు కదా, దాని గురించి అసలు మీరు ఎందుకు వెళ్ళాలనిపించింది? అక్కడ వెళ్ళిన తర్వాత మీ యొక్క అనుభవం, అక్కడ ఉంటున్న పరిస్థితులు, మనం ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులను బట్టి మనం ఏ విధంగా అయితే బాగుంటుందని చెప్పి మీరు అనుకుంటున్నారో ఆ విషయం చెప్పండి.
అయితే అష్టాదశ శక్తి పీఠాలు పద్దెనిమిది, పద్దెనిమిదవ శక్తి పీఠాలలో చివరి శక్తిపీఠము కాశ్మీరేతు సరస్వతి. మనకి అక్రమిత కాశ్మీర్లో శారదాదేవి టెంపుల్ అక్కడ మనకి పాకిస్తాన్లో వెళ్ళిపోయింది కాబట్టి అక్కడికి మనకి వెళ్ళడానికి కుదరదు. కాబట్టి మన మోదీ గారు, అమిత్ షా గారు ఇక్కడ మన ఇండియా బార్డర్లోకి వచ్చేటట్టు శారదాదేవి అక్కడి నుండి తీసుకొని వచ్చి ఇక్కడ మన ఇండియాలో స్థాపన చేయడం జరిగింది. అప్పుడు శారదాదేవి యాత్ర నడుస్తున్న సమయంలో కూడా ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యి ఎనిమిది పద్దెనిమిది కిలోమీటర్లు నడుచుకుంటూ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి జరుగుతుండే. అయితే ఇక్కడికి మనం వెళ్ళాలనుకుంటే ముందు పోలీస్ వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి. ఆ తర్వాత ఆరు చెక్ పోస్టులు క్రాస్ చేసిన తర్వాత ఆర్మీ వాళ్ళ పర్మిషన్ తీసుకున్న తర్వాతే మనకి టీత్వాళ్ళకి అలో చేస్తారు. టీత్వాల్ అనేది సగం ఇండియాలోకి వస్తుంది, సగం పాకిస్తాన్లోకి వస్తుంది. మన టీత్వాల్ అనేది సగం ఇండియాలోకి వస్తుంది, సగం పాకిస్తాన్లోకి వస్తుంది. అక్కడ టీత్వాల్ అనే గ్రామంలో ఏ హిందువులు కూడా ఒక్క ఇల్లు కూడా లేదు హిందువులు. అక్కడ అక్కడ గుడిలో సేవ చేసే వాళ్ళంతా కూడా ముస్లిమ్స్. వాళ్ళకి అపారమైన భక్తి శారదాదేవి అంటే. మన తెలుగు వాళ్ళందరికీ కూడా సరస్వతీదేవి అని తెలుసు, అక్కడ మాత్రం అందరికీ శారదాదేవి అని పిలుస్తారు. అక్కడ మనకి వెళ్ళడానికి ముందు పర్మిషన్, పోలీస్ వాళ్ళ పర్మిషన్ మనకి ఇవ్వరు. ఎందుకంటే అది బార్డర్లోకి వస్తుంది, అక్కడికి వెళ్తే మళ్ళీ ఏమన్నా ఇబ్బంది అవుతుందని పర్మిషన్ ఇయ్యరు. నేను పర్మిషన్ తీసుకోవడానికి కూడా నాకు రెండు రోజులు అక్కడే ఆర్మీ క్యాంపస్లో కూర్చోబెట్టి ఎంతో ప్రయత్నిస్తే కానీ నాకు పర్మిషన్ దొక్కలేదు. ఆఖరికి అమ్మవారి అనుగ్రహంతో పర్మిషన్ వచ్చింది. వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మన హిందూ దేవాలయాన్ని దర్శిస్తూ ఉండాలని కోరుతున్నాం. ఎందుకంటే మనము వెళ్తూ ఉంటేనే అది డెవలప్మెంట్ ఉంటుంది. ఎందుకంటే మనము మనం కూడా ఇంటి దగ్గరే ఉండిపోతే గుడులు అనేది వేరే వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంటాయి.
వేరే వాళ్ళు ఆక్రమించుకున్నారు.
ఫస్ట్ టూర్ ఎలా వెళ్ళావు నువ్వు? పన్నెండు జ్యోతిర్
అడగండి.
ఫస్ట్ టూర్ ఎలా చేసిండ్రు పన్నెండు జ్యోతిర్లింగాలు? మీ పై మీ మమ్మీ డాడీ ఇచ్చిన పైసలతోటా, మీ పైసలతోటా ఎలా వెళ్ళిండ్రు? ఎక్కడెక్కడ పన్నెండు జ్యోతిర్లింగాలు ఎట్టెట్లా చూసిండ్రు? ఏమేమి కష్టాలు అయినాయి పోయేటప్పుడు, ఎట్లా అయ్యింది? దానికి ఆన్సర్.
అయితే వీరశైవ గురుకుల పాఠశాలలో నా విద్యాభ్యాసం అయిపోయిన తర్వాత నాకు ఒకటే సంకల్పం ఉండే, పన్నెండు జ్యోతిర్లింగాలు ఎలా అయినా సరే నేను సంపాదించిన డబ్బులతో వెళ్ళాలని ఒక సంకల్పం ఉండే. ఆ తర్వాత లింగంపల్లిలోని శివాలయం టెంపుల్లో జాయిన్ అయ్యి ఒక సంవత్సరం పాటు ఎక్కడికి ఏం వెళ్ళకుండా సంవత్సరం పాటు కష్టపడి అక్కడ పూ పూజ స్వామివారికి సేవ చేసుకొని సంవత్సరంతో వచ్చిన డబ్బులతో కలిసి ముందుగా ఒక్కొక్క జ్యోతిర్లింగం ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ చూసుకొని ఒక మ్యాప్ క్రియేట్ చేసుకొని దాని ద్వారా రైల్వే స్టేషన్లు ఎక్కడెక్కడైతే దగ్గర అవుతాయో ఆ రైల్వే స్టేషన్లు చూసుకొని దానికి ఎట్లా కనెక్ట్ అవుతామో దాని ప్రకారం మ్యాప్ క్రియేట్ చేసుకొని టికెట్లు రిజర్వేషన్ చేసుకొని వెళ్ళడం జరిగింది. ముందుగా
భరత్ గారు, మీరు స్టార్టింగ్ చూసిన జ్యోతిర్లింగం ఏంటిది? మీరు ఏ ఏ జ్యోతిర్లింగాలు చూసారు? వాటి పేర్లు చెప్పండి.
హైదరాబాద్ నుండి మనకి డైలీ రాజ్కోట్కి ట్రైన్ ఉంటుంది. అక్కడ నుండి మనకి గుజరాత్లో రెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఒకటి సోమనాథ్, నాగేశ్వర్. ముందుగా డైరెక్ట్ గుజరాత్కి వెళ్ళి గుజరాత్ నుండి రాజ్కోట్కి వెళ్ళి రాజ్కోట్ నుండి ద్వారకాలో ద్వారకా కృష్ణుడి టెంపుల్ చూసుకొని అక్కడ నుండి నాగేశ్వర జ్యోతిర్లింగ దర్శనం చేసుకొని అక్కడ నుండి సోమనాథ్ వెళ్ళి సోమనాథ్ దర్శనం చేసుకోవడం జరిగింది.
సోమనాథ్ నుంచి మరియు మూడు జ్యోతిర్లింగాలు ఎటెటు చూశాడో చెప్పండి.
సోమనాథ్ జ్యోతిర్లింగం నుండి అక్కడ నుండి డైరెక్ట్ మహారాష్ట్రలోని పూణేకి వెళ్ళడం జరిగింది. పూణే నుండి ఎనభై కిలోమీటర్ దూరంలో మన భీమశంకర జ్యోతిర్లింగం ఉంది. అక్కడ భీమశంకర జ్యోతిర్లింగం దర్శనం చేసుకొని నైట్ అక్కడే ఉండి తెల్లారి అక్కడ నుండి నాసిక్ ఊరికి వెళ్ళి అక్కడ త్రంబకేశ్వర జ్యోతిర్లింగ దర్శనం చేసుకొని అక్కడ నుండి ఔరంగాబాద్ వెళ్ళి అక్కడ కృష్ణేశ్వర జ్యోతిర్లింగ దర్శనం చేసుకొని నైట్ అక్కడే స్టే చేయడం జరిగింది. అక్కడ నుండి తిరిగి తమిళనాడులోని మదురైకి వెళ్ళడం జరిగింది. మదురైలోని రామేష్ మదురైకి దగ్గరలోనే తమిళనాడులో రామేశ్వర జ్యోతిర్లింగ దర్శనం చేసుకొని అక్కడ నుండి తిరిగి జార్ఖండ్లోని వైద్యనాథ్ జ్యోతిర్లింగ దర్శనం చేసుకొని
వైద్యనాథ్ నుంచి ఏ జ్యోతిర్లింగాలు చూశారు మీరు చెప్పండి.
వైద్యనాథ్ జ్యోతిర్లింగ దర్శనం చేసుకొని అక్కడ నుండి వారణ ఉత్తరప్రదేశ్లోని కాశీ విశ్వనాథ దర్శనం చేసుకొని అక్కడ నుండి కేదార్నాథ్ వెళ్ళి కేదార్నాథ్లో దర్శనం చేసుకోవడం జరిగింది. కేదార్నాథ్ నుండి మరి మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని ఓంకారేశ్వర దర్శనం చేసుకొని తిరిగి హైదరాబాద్కి చేరుకున్నాము.
ఓకే.
రెండవ జ్యోతిర్లింగం ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైల జ్యోతిర్లింగాన్ని, మల్లికార్జున జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకోవడం జరిగింది. అది జ్యోతిర్లింగము మాకు మా యొక్క గురుగారి స్థలము, మా గురుగారి యొక్క పుణ్యక్షేత్రం అది. శ్రీ గురు చంద్రశేఖర స్వామి వారి దివ్య సన్నిధాన పాఠశాల అక్కడ ఉంది. ఎంతోమంది బ్రాహ్మణులకి అక్కడ వేద విద్యాభ్యాసము ఫ్రీగా నేర్పిస్తారు. అక్కడి నుండి నా యొక్క ఈ జ్యోతిర్లింగాల యాత్ర చేద్దామన్న సంకల్పము నాకు అక్కడ శ్రీశైలంలో వచ్చిందనమాట. ఈ ప్రపంచ భూమండలానికి నాభిస్థానం శ్రీశైల మహాపుణ్యక్షేత్రం.
ఓం నమ శివాయ. భరత్ గారు, మీరు యాభై ఐదు రోజులు జర్నీ చేయాలనుకున్నారు కదా, పన్నెండు జ్యోతిర్లింగాలు, పద్దెనిమిది శక్తిపీఠాలు మీరు దర్శించుకోవాలని ఎలా నిర్ణయించుకున్నారు? యాభై ఐదు రోజులు జర్నీ చేయడానికి మీకు అమౌంట్ కానీ ఆటంకాలు కానీ మీకు ఎలా వచ్చాయి? మీకు ఇబ్బందులు ఎలా వచ్చాయి? అక్కడ స్టే చేయడానికి, ఉండడానికి ఫుడ్ అన్నీ మీకు సౌకర్యంగా ఉన్నాయా లేదా? మీరు దాని గురించి మాకు వివరిస్తే దాన్ని బట్టి మేము గిట రావాలనుకుంటే మీతో పాటు ప్రయాణించాలనుకుంటున్నాము కాబట్టి మీరు దాని గురించి వివరించండి.
ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనం అయిపోయిన తర్వాత నాకు ఒక చిన్న సంకల్పం ఉండే, మన భారతదేశంలోని ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. మన కింద కన్యాకుమారి నుండి పైన జమ్మూ కాశ్మీర్ వరకు ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఖచ్చితంగా వెళ్ళాలనే సంకల్పం చేసుకొని ఒక మ్యాప్ క్రియేట్ చేసుకోవడం జరిగింది. దానికి యాభై ఐదు రోజులు పట్టిందనమాట. యాభై ఐదు రోజులు ఒక మ్యాప్ క్రియేట్ చేసుకొని ఒక మూడు రోజుల పాటు మొత్తం ఎక్కడెక్కడ ఏ రైల్వే స్టేషన్ తగులుతుందో అన్నీ కూడా జమ చేసుకొని ఆ యొక్క రైల్వే స్టేషన్లకి రిజిస్ట్రేషన్ చేసుకోవడం రిజర్వేషన్ చేసుకోవడం జరిగింది. ముందుగా డైరెక్ట్ హైదరాబాద్ నుండి కన్యాకుమారికి వెళ్ళి, కన్యాకుమారి నుండి మనకి ఏ అయితే ముఖ్య పుణ్యక్షేత్రాలు, చిన్న చిన్న పుణ్యక్షేత్రాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా చూసుకుంటూ పైన జమ్మూ కాశ్మీర్ వరకు, ఇక్కడ అస్సాం, మేఘాలయ, అరుణాచల్ ప్రదేశ్ వరకు కూడా, ఇక్కడ గుజరాత్ వరకు మొత్తం ఉన్న ప్రతి పుణ్యక్షేత్రాన్ని కవర్ చేసుకుంటూ లాస్ట్ జమ్మూ కాశ్మీర్లోని టీట్వాల్ గ్రామంలో శారదాదేవి టెంపుల్ దగ్గర ఈ యొక్క యాత్ర ఎండ్ అయింది.
భరత్ గారు, మీరు ఇప్పటివరకు ఎన్నిగానో దర్శనం చేసుకున్నారు కదా, ఇంకా తర్వాత ఇంకా ఏమైనా దర్శనాలు చేసుకునేవి, ఇంకా చూడవలసిన ప్రదేశాలు ఇంకా ఏమైనా ఉన్నాయా? అవి కూడా ఉంటే మాకు తెలియజేయగలరా?
యాభై ఐదు రోజులలో మనకి పదిహేడు శక్తిపీఠాలు టచ్ అయ్యి పదిహేడు శక్తిపీఠాలు దర్శనం అయిపోయింది. అష్టాదశ శక్తిపీఠాలు పద్దెనిమిది, పద్దెనిమిదిలో పదిహేడు అయిపోయాయి కాబట్టి ఒకటి శ్రీలంకలో ఉంది. పాస్పోర్ట్ కోసం అప్లై చేశాము. పాస్పోర్ట్ వస్తే అక్కడ శ్రీలంక వెళ్ళి రావాలి. ఇంకోటి కైలాస పర్వతం మానవ సరోవర యాత్ర ఒకటి. కాకపోతే అక్కడ చైనా వాళ్ళు మన ఇండియన్స్కి ఇప్పుడు వీసా ఇవ్వట్లేదు. వీసా ఇంకా టూ ఇయర్స్ తర్వాత టూ ఇయర్స్లో మన మోదీ గారు డైరెక్ట్ రోడ్వే వేస్తున్నారు. అక్కడికి అక్కడికి వెళ్ళాలని ఒక సంకల్పం ఉంది.
అంటే అమర్నాథ్ యాత్ర.
భరత్ గారు, మీరు అమర్నాథ్కి వచ్చినారు కాబట్టి అమర్నాథ్ ఏ విధంగా దర్శనమైంది, మీకు ఏ విధంగా సంతోషమైంది, ఇక్కడ సౌకర్యాలు ఏవేవి ఉన్నాయి తెలియజేయండి ఒకసారి.
యాభై ఐదు రోజులు జర్నీ చేసిన తర్వాత అన్నీ మన భారతదేశంలో ఉన్న పుణ్యక్షేత్రాలన్నీ కూడా అయిపోయాయి. ఒక్క అమర్నాథ్ ఒక్కటి మిగిలి ఉండే. ఈ రెండు వేల ఇరవై నాలుగులో అమర్నాథ్ యాత్రకి రావడం జరిగింది. అమర్నాథ్ యొక్క విశిష్టత ఏంటంటే, పూర్వకాలంలో మన శివుడికి విష్ణు భగవానుడు పార్వతీదేవితో అంటాడనమాట, మీకు అమరరహస్యం తెలుసా అంటే లేదు తెలీదు, మీరు చెప్తారా అంటే లేదు, అమరరహస్యం ఒకటి పరమశివుడికి మాత్రమే తెలుసు అంటే అప్పుడు పార్వతీదేవి శివుడికి అడుగుతుందనమాట, అమరరహస్యం గురించి నాకు చెప్పండి అంటే అప్పుడు శివుడు పార్వతి ఇద్దరూ కలిసి మన ఇక్కడ హిమాలయ పర్వతాల దగ్గరలోనే పహల్గామ్ నుండి మొదలయ్యి అక్కడ నుండి ఒక్కొక్క శివుడి దగ్గర ఉన్నటువంటి చంద్రుడు కానీ, మెడలో ఉన్నటువంటి నాగ నాగభరణం కానీ, డమరుకం కానీ ఒక్కొక్క దారిలో ఒక్కొక్కటి పెట్టుకుంటూ లాస్ట్కి అమర్నాథ్ యొక్క గుహ దగ్గరికి చేరుకొని అక్కడ పార్వతీదేవికి అమరరహస్యం గురించి చెప్తున్న సమయంలో అక్కడ ఉన్నటువంటి ఒక గుడ్డులో పావురాల జంట వినడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఆ పావురాలు అలాగే అక్కడే నివసిస్తూ ఉంటాయి. ఆ రెండు పావురాలు అమరత్వం విన్న తర్వాత శివుడు శివుడి సేవలోనే ఇప్పటి వరకు కూడా ఆ రెండు పావురాలు అక్కడ గుహలోనే ఉంటాయి. మనకి అమర్నాథ్ వెళ్ళి అమర్నాథ్ యొక్క పంచలింగ దర్శనం చేసుకుంటామో అలాగే ఈ యొక్క పావురాల దర్శనం అయితే కూడా వాళ్ళ యొక్క ఎంతో పుణ్యమని భావిస్తారు.
భరత్ గారు, మీరు ఇక్కడికి తెలంగాణ లంగర్కి వచ్చారు కదా, మీకు ఇక్కడ మా భోజనాలు ఎలా ఉన్నాయి? మీరు ఇంకా వచ్చే యాత్రికులకు ఎలా చెప్పాలనుకుంటున్నారు? ఒకసారి చెప్పండి.
మేము కేదార్నాథ్ దర్శనం చేసుకొని అమర్నాథ్కి వచ్చి ఇక్కడే నైట్ స్టే చేసిన తర్వాత అలా బయటికి వెళ్ళి భోజనం చేసేద్దామన్న సమయంలో కిందికి రావడం జరిగింది. ఇక్కడ మన తెలుగువారి తరపున ఇక్కడ భోజనం లంగర్ అనే ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని ఇక్కడ మన తెలుగు వారందరికి కూడా అలాగే అందరికి కూడా మన తెలుగు భోజనం ఇక్కడ చాలా అద్భుతంగా మేము మొన్న రాత్రి వచ్చాము. ఇక్కడ రాత్రి నుండి ఇప్పటి వరకు కూడా మేము భోజన సదుపాయాలన్నీ కూడా ఇక్కడే చేసాం. అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. మన తెలుగు వాళ్ళు అక్కడ నుండి ఏదో ఎన్నో కష్టాలు పడి ఎక్కడెక్కడో రాష్ట్రాలలో తినుకుంటూ వస్తారు. మన ఫుడ్ ఎక్కడ కూడా దొరకదు. ఇక్కడ అమర్నాథ్ యొక్క యాత్ర దగ్గర పాఠశాల దగ్గర మన యొక్క తెలుగువారి యొక్క లంగర్ ఉంది. ఇక్కడ మన ఇంట్లో అయితే ఎలా అయితే భోజనాలు ఉంటాయో అదే విధంగా ఇక్కడ కూడా మనకి అంత అద్భుతంగా భోజనము లభిస్తాయి.
భారతదేశంలో ఉన్నటువంటి చౌకీ
Amarnath annadana seva samithi వాళ్ళు అధ్యక్షులు అందరూ కూడా ఇటువంటి కార్యం చేస్తున్నందుకు ఈ యొక్క అమర్నాథ్ యాత్రకు వచ్చే భక్తులందరికీ కూడా ఎంతో ఇది ఒక మంచి అవకాశం మంచి అవకాశము. అందరూ ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని కోరుతూ
ఆశీస్సు
నా యొక్క ఆశీస్సులు. Amarnath annadana seva samithi యొక్క కమిటీ కార్యదర్శి బృందం అందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని ఆశిస్తూ అందరికి కూడా ధన్యవాదాలు. తెలుగు వాళ్ళు అందరూ కూడా ఇక్కడ భోజనానికి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ అందరికీ ఒకసారి ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాను.
భరత్ గారు, చాలా సంతోషమండి. ఇంత చిన్న వయసులో మీరు మీ మిత్ర బృందం తీసుకొని ఇప్పటివరకు ద్వాదశ జ్యోతిర్లింగాలని అదేవిధంగా శక్తిపీఠాలని కంప్లీట్ చేసుకొని ఇప్పుడు అమర్నాథుని దయతో ఇక్కడ మీరు యాత్రను పరిపూర్ణం చేసుకొని మా లంగర్కు రావడం, మీరు ఇంత చిన్న వయసులో మాకు అవకాశం కల్పించడం మాకు చాలా సంతోషదాయకంగా ఉంది. మీకు మీకు మీ మిత్ర బృందానికి హృదయపూర్వక ధన్యవాదాలు.